Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. రోలర్ కోస్టర్ అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ఒకానొక రోజు అమెరికాలోని ఫ్లోరిడా ప్రాంతంలో ప్రయాణించినప్పుడు అక్కడ సందర్శకులను ఆకట్టుకునే హాలీవుడ్ ప్రదేశానికి వెళ్ళాను. ఆ ప్రాంతమంతా నా జీవితంలో మొట్టమొదటిసారి రోలర్ కోస్టర్ ఎక్కాను. హై స్పీడ్తో మలుపులు తిరగడంతో నేను దీన్ని ఆపేయండి, నేను దిగిపోతాను అని అరవడం మొదలుపెట్టాను. అయితే రోలర్ కోస్టర్ మాత్రం ఆగలేదు. కానీ నేను మాత్రం మిగిలిన ప్రయాణమంతా భయంతో గట్టిగా పట్టుకోవాల్సి వచ్చింది. ఒక్కోసారి కొండపైకి క్రిందకు జారిపోవడం, మనకు తెలియకుండానే మలుపులు తిరగడంతో కొన్నిసార్లు జీవితం మనకు ఇష్టం లేని రోలర్ కోస్టర్ ప్రయాణంలా ఉంటుంది. ఊహించని కష్టాలు ఎదురైనప్పుడు దేవుని యందు నమ్మిక ఉంచడమే ఉత్తమమైన విషయమని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు గుర్తు చేస్తుంది. తన దేశము దురాక్రమణకు గురై అల్లకల్లోల పరిస్థితిలో ప్రవక్త అయిన యెషయా పరిశుద్ధాత్మచే ప్రేరేపించబడిన వాడై ప్రభు దగ్గర నుండి ఈ బలమైన వాగ్దానాన్ని పొందుకున్నాడు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలైనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. అవును ప్రియమైనటువంటి వార్లారా, మనము ఆయన తట్టు తిరిగినప్పుడు మన రక్షకుడు సమస్త జ్ఞానమునకు మించిన సమాధానమును మనకు దయచేస్తాడు. అత్యంత భయంకరమైనటువంటి క్యాన్సర్ వ్యాధికి చెందినటువంటి ఒక స్త్రీ ప్రార్థించమని నాతో పంచుకున్న తన మాటలు నాకు ఎప్పుడు గుర్తుంటాయి. ఏమి జరుగుతుందో నాకు తెలియదు, కానీ దేవుడు ఈ రాత్రి మాతో ఉన్నాడు కాబట్టే నేను బాగుంటానని తెలుసు. జీవితంలో కష్టాలుంటాయి, అయితే జీవితము కంటే మనలను మిన్నగా ప్రేమించిన మన రక్షకుడు వాటన్నిటికంటే గొప్పవాడు. హల్లెలూయా. అట్టి విశ్వాసం కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దామా? దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.